వరంగల్ రత్న హోటల్లో తెలంగాణ రాష్ట్ర బీసీ ప్రజా సంఘం అధ్యక్షుడు నాయిని భరత్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర మంత్రిగా వ్యవహరిస్తున్న మంత్రి కొండా సురేఖ ఒక బీసీ మహిళ కావడం మా అదృష్టంగా భావిస్తున్నాము అని, కొండా దంపతులపై కక్షపూరితంగా వ్యవహరిస్తున్న అగ్రవర్ణాలకు హెచ్చరిస్తున్నామన్నారు. కొండా దంపతులపై అనుచితంగా ఎవరు వ్యవహరించినా బీసీల తిరుగుబాటు ఉంటుంది అని, ప్రజాదరణలో కొండా మురళి అగ్రస్థానంలో ఉండటాన్ని అగ్రవర్ణాలు ఓర్చుకోవడం లేదు అంటూ కొండా మురళీధర్ ఎస్కాట్ నియమించిన విషయంలో పోలీసులకు దగ్గరుండి నోటీసులను ఇప్పించిన నాయకులు ఎవరో వరంగల్ సిపి తెలపాలి అన్నారు. కొండా దంపతుల ఎదుగుదలపై ఓర్వలేక ప్రతి విషయాన్ని భూతద్దం పెట్టి చూస్తూ కొంతమంది అగ్ర నాయకులు అధిష్టానానికి తప్పుడు ఫిర్యాదులు చేస్తున్నారు. అలాగే రాష్ట్రంలో ప్రస్తుతం ఎంతో మంది నాయకులకు ఎలాంటి పదవులు లేకుండా ప్రోటోకాల్ ఇవ్వడం లేదా అన్నారు. ఈ సందర్భంగా బీసీ కుల బాంధవులంతా ఈ విషయంలో ఏకం కావాలని పిలుపునిస్తూ తప్పనిసరిగా మన బీసీల ఐక్యతను
బీసీల ఓట్లు ఎత్తల కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. ఇలా కొండా మురళి గారు ఈ వరంగల్ జిల్లాలో అనేక సీట్లు గెలుపు దిశగా ఆయన పాత్ర ఉన్నదని మర్చిపోవద్దు. ఒక దిక్కో మీ బీసీల ప్రభుత్వం అని చెప్తాంది కాంగ్రెస్ ప్రభుత్వం, మరోపక్క మరి మీ పార్టీలో పనిచేస్తున్నటువంటి అగ్రవర్ణాలు మరి బీసీల మీద కక్ష సాధింపు చర్యలు తీస్తూ ఉన్నారు. తస్మత్ జాగ్రత్త సుమా చెప్తామని తెలియజేస్తాం. ఇలా అదేవిధంగా ఇవాళ వేం నరేందర్ రెడ్డి ఈ వరంగల్లో వేం నరేందర్ రెడ్డి గారి యొక్క కుటుంబ సభ్యులకు కూడా ఎస్కాట్ ఇస్తున్నారు. మరి వారికి ఎందుకు, మరి వారికి ఎస్కాట్ ఇచ్చినటువంటి పోలీసులకు ఎందుకు సిపి గారు ఇవ్వలేదు? ఈ లెటర్ ఎవరు విడుదల చేసిళ్ళు, దీని వెనకాల ఎవరు అని చెప్పి మరి సిపి గారు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ కావాలని చెప్పి గత 3.5 4.5 నుంచి చూస్తా ఉన్నాం. కావాలని చెప్పి వరంగల్లో అగ్రవర్ణాలు ఒకటై మరి బీసీ నాయకులైనటువంటి కొండా దంపతుల మీద, కొండా మురళి గారి మీద, కొండా సురేఖ గారి మీద కక్ష సాధింపు చర్యలు తీసుకుంటూ వాళ్ళందరూ ఏకమై వారిని ఇబ్బంది పెట్టేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ మీరు అనేక మంది వచ్చినా కూడా ఇలా బీసీల నాయకులు, ప్రజాబలం ఉన్నటువంటి నాయకులు ఇలా కొండా దంపతులు కాబట్టి, బీసీల మద్దతు వారికి ఉన్నది కాబట్టి వారికి ప్రజల బలం ఉన్నంత వరకు వారిని ఎవరు కూడా ఏం చేయలేరని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మేము వరంగల్ సిపి గారిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. అగ్రవర్ణాల నాయక కుటుంబ సభ్యులకు ఇవ్వనప్పుడు నిన్న బీసీ నాయకుడు కొండా మురళి గారికి వారికి ఎస్కార్టేషన్ పోలీసులకు మీరు నోటీస్ ఎలా ఇస్తారు? దీని వెనుక ఎవరున్నారు? ఈ ఎవరు దీని వెనుక ఉన్నారో మరి సిపి గారు చెప్పాల్సిన అవసరం ఉన్నది సమాజానికి అని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నక్సలైట్లు దాడి చేస్తే కొండా మురళి సార్ గారి మీద ఆయన మీద బుల్లెట్లు ఉన్నాయి, అయినా కూడా వీళ్ళు లెక్క వేయకుండా, ప్రాణాల సైతం లెక్క వేయకుండా ప్రజల కోసం పనిచేయాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఇలా కొండా మురళి గారు అనేక నియోజకవర్గాలు, అనేక డివిజన్లు ప్రజల కోసం తిరుగుతున్నారు. ఏం కనబడతలేవా అంటే కాంగ్రెస్ పార్టీలో రెడ్లకు న్యాయం, బీసీలకు న్యాయమా?
కాంగ్రెస్ పార్టీలో మీ జాతీయ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఏం చెప్తున్నాడో ఒకసారి తెలుసుకోండి. బీసీలకు మొదటి ప్రాధాన్యత ఏమని చెప్తా ఉన్నాడు. మరి ఇక్కడికి వచ్చినాక ఏం జరుగుతూ ఉన్నది? దయచేసి మరొక్కసారి గుర్తు చేస్తున్నాం, ఇంకొకసారి కనుక బీసీ నాయకుల జోలికి వచ్చినా ఈ ప్రజలలో మరి బడుగు బలహీన వర్గాల వైపు వారి శ్రేయస్సు కోసం పనిచేస్తున్న నాయకులను వారి ఇబ్బంది పెడితే మరి బీసీ సంఘాలు, బీసీ సమాజం ఊరుకోదని చెప్పి నేను మీడియా పూర్వకంగా తెలియజేస్తా ఉన్నా. ఇలా అదేవిధంగా తక్షణమే మరి నిన్న ఇచ్చినటువంటి మా పోలీసు వాళ్ళకి ఇచ్చినటువంటి నోటీసులు మరి అగ్ర నాయకులకు ఎంబడి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరులు ఎవరైనా తిరిగిల్లో వాళ్ళకి ఇవ్వాలి, మరి వేం నరేందర్ రెడ్డి బంధువులు తిరుగుతారు కదా వాళ్ళకి ఇవ్వాలి. మొన్న కడియం శ్రీహరి గారు వాళ్ళ అల్లుడు కూడా ఎస్కాట్ ఇచ్చారు కొన్ని సందర్భాలలో, మరి ఆయనకెందుకు వెళ్ళదు? అంటే మీరు ఏ మనసులో పెట్టుకొని మరి ఏ కుట్ర పెట్టుకొని ఈ విధంగా చేస్తూ ఉన్నారు అంటే ఏమన్నా అయితే మరి ప్రభుత్వం బాధ్యత వహిస్తుందా? మొన్న
బీసీల అండ మా కొండ, అలాంటి వాళ్లకు మేము మాకు వాళ్ళు ఇంకా నిరంతరం మా ఈ నాయకత్వం పెంచుకోవాలి ఇలాంటి అని మేము ఆలోచిస్తే ఉన్న నాయకత్వం మీదనే ఇలాంటి అగ్ర వర్ణాల వాళ్ళు ఈ నాయకత్వం మా మీద ఇలాంటి ఒక వర్ణ ఒక విభేదం కలిగించడం శోచనీయం. కాబట్టి ఇలాంటి వ్యత్యాసాలకు తావు లేకుండా ఉండాలని మా యొక్క బీసీ నాయకుల పోరాటం ఉంటుంది. కాబట్టి ఈ ప్రభుత్వం దీంతో మరి మరి ఇలాంటి పునరావృతం కాకుండా ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నాం.